హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 22వ తేదీ సోమవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, వారి యొక్క జీవితం ఎలా మారబోతుంది, గ్రహస్థితి రీత్యా ఈ రోజున ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ రోజున పక్కాగా Thularasi వారి జాతకులకు వీరితో గొడవ జరుగుతుంది, సందేహమే లేదు, ఇలా జరిగి తీరుతుంది. ఇది జ్యోతిష్య పండితుల మాట. ఎందుకంటే ఈ రోజున గ్రహాల పరిస్థితి అననుకూలంగా ఉండబోతుంది. శని భగవానుని యొక్క అననుకూల ఫలితాల రీత్యానే ఈ రోజున వీరితో గొడవ జరగబోతుంది. అయితే వారు ఎవరో, ఎటువంటి గొడవ ఎలా జరగబోతుంది, ఎటువంటి పరిణామాలు మీ జీవితంలో ఈ రోజున ఇలా చోటు చేసుకోబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi వారి జాతకులు మీలో ఉన్న నాయకత్వ లక్షణాలు ఈ రోజున చాలా వరకు కూడా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. ఎందుకంటే ఎదుటి వారు చెప్పే మాటను కొన్నిసార్లు Thularasi వారి జాతకులు అస్సలు ఆలోచించరు, వారి మాట గురించి కూడా పట్టించుకోరు. మీకు అన్ని తెలుసు అన్న రీతిన కొన్నిసార్లు ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఈ రోజున Thularasi వారి జాతకులు ఈ విధంగానే ప్రవర్తించబోతున్నారు. వారి యొక్క మాట తీరు అలాగే ఉంటుంది. చెప్పుడు మాటలు కూడా ఈ రోజున చాలా వినే ప్రయత్నమే చేస్తారు. తత్ఫలితంగా కొందరితో ఈ రోజున గొడవ జరగబోతుంది. ఈ యొక్క గొడవ రీత్యా మీకు చాలా వరకు కూడాను భారీ నష్టమే సంభవించబోతుంది. ఈ యొక్క గొడవ మీ జీవితంలో చాలా వరకు కూడా ఊహించని విధంగా పరిణామాలు తీసుకురాబోతూ ఉన్నది.
ఈ రోజున మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ముందుగా ఎవరితో గొడవ జరగబోతుందో కూడా తెలుసుకుందాము. జ్యోతిష పండితుల మాటను అసలు పరిగణలోకి తీసుకోకుండా పక్కన పెట్టవద్దు. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎవరు చెప్పినా మన మంచి కోసం చెప్తారు. ఒకవేళ చెడు ఉంటే విసర్జించాలి తప్పితే ఎదుటి వారి మాటను లెక్క చేయకపోతే ఇంకా మనకు మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు తప్పక వస్తాయి. పెద్దల మాట చద్దన్నం మూట అంటారు పెద్దలు. అంటే పెద్దలు ఎవరు చెప్పినా మనం ఆలకించాలి. ఆలకించకపోతే చాలా వరకు కూడాను వారి యొక్క వాక్యాలు మన జీవితంలో మనం పరిగణలోకి తీసుకోకపోతే గనక ఎన్నో రకాల ఇబ్బందులు కోరి తెచ్చుకున్న వారము అవుతాము. పెద్దవారే కాదండి, చిన్నవారు అయినా ఇప్పటి ఆధునిక కాలంలో చిన్నవారు అయినా పెద్దవారు అయినా ఎవరు చెప్పినా కూడాను అందులో ఎంతో కొంత సత్యం ఉంటుంది. ఈ యొక్క విషయం మీరు ఈ రోజున తెలుసుకుంటారు. అయితే ఈ రోజున మీరు గొడవ పడే ఆ వ్యక్తులు ఎవరో తెలుసా? మీకు కావాల్సిన వారు అయిన వారు, వారు మీ బావ బామర్దులు, మీ తోడబుట్టిన వారి యొక్క భర్త. వారితో ఈ రోజున మీకు గొడవ జరగబోతుంది. వారు మంచికే చెప్తారు, అయినప్పటికీ కూడాను మీ ముక్కు సూటితనంతో ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది Thularasi వారి జాతకులకు. ఎదుటి వారు ఏదైనా వినకపోతే గనక వీరికి ఆకస్మికంగా కోపం వచ్చేస్తుంది. ఆ యొక్క కోపం రీత్యానే ఫలితం చాలా వరకు కూడాను ఇబ్బందికరంగా మారుతుంది. ఈ రోజున వారిని కలిస్తే గనక మీరు జాగ్రత్తగా ఉండండి, లేదా ఫోన్ లో మాట్లాడిన వారితో జాగ్రత్తగా మాట్లాడండి. లేకపోతే గనక మాట మాట పెరుగుతుంది, పెద్ద తగాదానే జరుగుతుంది. Thularasi వారి జాతకులు ఈ రోజున ఈ విషయంలో అప్రమత్తంగా ఉండకపోతే బంధాలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చే మీరు మీ తోడబుట్టిన వారు అంటే మీకు మక్కువ ఎక్కువ, వారంటే చాలా ఇష్టము, వారితో ఎక్కువ సమయాన్ని గడపాలని ప్రతిరోజు కూడా అనుకుంటూనే ఉంటారు. అయితే వారి యొక్క భర్త మీ యొక్క బావ లేదా బామర్దితోనే గొడవ జరిగితే గనక వారికి మీకు దూరం అనేది ఎక్కువ అయిపోతుంది. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతారు. ఆ సమయంలో ఆ యొక్క పరిస్థితులు మీ యొక్క మనసును ఆ విధంగా మార్చేస్తాయి. అలాగే మీ బావ లేదా బామర్ది మీద మూడవ వ్యక్తి చెప్పుడు మాటలు చెప్పడం రీత్యా లేదా మీ యొక్క జీవిత భాగస్వామి ఏదైనా చెప్పినా కూడాను అది మీరు తప్పుగా అర్థం చేసుకోవడం రీత్యా కూడా కావచ్చు. వారిని నిందించే ప్రయత్నం చేస్తారు. మీ యొక్క కష్టాలకు వారే కారణమన్నట్లుగా ఈ రోజున మాట్లాడతారు. వారికి కూడా మీరంటే చాలా గౌరవము, ప్రేమ కూడా ఎక్కువే. కానీ వారు మీకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఈ రోజున ఆలకించలేకపోతారు. ఈ యొక్క తత్వం మార్చుకోండి, ఇది అవలక్షణము. Thularasi వారి జాతకులు ఒక మనిషి అన్నాక అవలక్షణాలు ఉంటాయి, సలక్షణాలు ఉంటాయి. ఈ విషయం తెలుసుకోలేకపోతే ఎలా చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. నేను తప్పు, నేను తప్పు ఇలా అనుకోమని అనడం లేదు. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మీ ఓర్పు నేర్పు చాలా అవసరము. అన్నింటా తెలివిగా ఆలోచిస్తారు. అందరి మీద కూడాను నాయకత్వ లక్షణాలు ఎక్కువగానే కలిగి ఉంటారు. 10 మందిలో ఉన్నప్పుడు మీ మాట చెల్లుబాటు అవుతుంది. అంతటి జ్ఞానం కలిగిన మీరు కూడాను గ్రహాల పరిస్థితులు సరిగా లేనందువల్ల ఈ రోజున ఇలా ఆలోచిస్తారు. ఈ విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. ఏ నిర్ణయమైనా ఈ రోజున వెను వెంటనే తీసుకోవద్దు. కొంచెం ఆలస్యమైనా కూడాను ఆచితూచి నిర్ణయం తీసుకోవడం ఈ రోజున మీకు ఉత్తమంగా పరిగణించబడుతుంది. ఈ రోజున బావా బామ్మర్దులతో కూర్చొని సరదాగా మాత్రమే మాట్లాడండి. ఒకవేళ మీ మనసు బాగోలేకపోతే, ఏదైనా టెన్షన్స్ లో ఉంటే గనక వారితో మాట్లాడకుండా ఉండడమే మేలు అని చెప్పడం జరుగుతుంది. వారితో కూర్చొని మాట్లాడాలి అని ఉన్నప్పటికీ కూడాను ఈ రోజున పోస్ట్ పోన్ చేసుకునే ప్రయత్నం చేయండి. వారి ఇళ్లకు వెళ్లాలన్నా శుభ కార్యక్రమాలకు ఈ రోజున వెళ్లవలసి వచ్చినా కూడాను ఈ రోజున వెళ్లకుండా ఉంటేనే ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. మీ బదులు జీవిత భాగస్వామినో లేకపోతే పిల్లలను లేకపోతే మీ కన్న తల్లిదండ్రులను పంపించండి. ఈ రోజున కేవలం మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ జాగ్రత్తల్లో మీరు ఉంటే గనక ఈ సమస్య రాకుండానే ఆపే ప్రయత్నం చేసిన వారు అవుతారు. ఈ రోజున వీలు కుదిరితే గనక దేవాలయానికి వెళ్ళండి. కాస్తంతసేపు భగవంతుణ్ణి పూజించుకుని ధ్యానం చేసుకుని అక్కడ సమయాన్ని గడిపి రండి. అప్పుడు మీ పరిస్థితులు చెక్కబడతాయి. ఏదైనా కూడాను మనలోనే ఉంటుంది. సమస్య రాకుండా ఆపాలి అంటే గనక మీరు ఆచితూచి వ్యవహరించండి. చెప్పుడు మాటలను వినవద్దు. ఓర్పు సహనంగా వ్యవహరించండి. అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూలై మాసంలో 22వ తేదీ సోమవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఎటువంటి సమస్య ఎవరితో గొడవ జరగబోతుందో పక్కాగా ఇలాగే జరుగుతుందంటున్నారు జ్యోతిష పండితులు. కానీ దైవ బలం మీ తోడుగా ఉన్నది. భగవంతుణ్ణి ధ్యానించుకోండి. ఎక్కడికి వెళ్లినా కూడాను ఈ రోజున భగవన్ నామ స్మరణ ఖచ్చితంగా చేయండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఈ రోజున వీలు కుదిరినన్ని సార్లు పఠించండి. అలాగే ఈ రోజున శారీరక వ్యాయామం అవసరమో. ఒత్తిడితో కూడినటువంటి గొడవ ఇది కావున మానసిక ఒత్తిడి తొలగిపోయి ప్రశాంతత కలగాలంటే ఈ రోజున ఖచ్చితంగా వ్యాయామం చేయండి. మీ దినచర్యలో యోగాన్ని, వ్యాయామాన్ని ఖచ్చితంగా మీరు భాగస్వామ్యం చేసుకోండి. అప్పుడు మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. మీరు తెలియకుండానే ఎదుటి వారిని ఒక మాట అన్నారు అంటే ఒత్తిడితో కూడినటువంటి మాట కూడా అవుతుంది. అయిన వారు అయితే తప్పక ఇది అర్థం చేసుకుంటారు. మీరు కూడా మీ జాగ్రత్తల్లో మీరు ఉండాల్సిందే. అలాగే ఈ రోజున మీ స్తోమతకు తగ్గట్లుగా ఎవరికైనా పేదవారికి ఏదైనా వస్త్రదానం కానీ, వస్తుదానం కానీ, లేకపోతే అన్నదానం కానీ చేయండి. మీ స్వయం పాకంతో చేసినటువంటి అన్నదానం అయితే ఇంకా ఎక్కువగా శ్రేష్ఠ ఫలితాలు ఇస్తుంది. అలాగే ఈ రోజున దగ్గరలోని గోశాలకు వెళ్లి గోమాతను పూజించండి. గోమాత నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టి గోమాతకు స్వయం పాకాన్ని కానీ, లేకపోతే గనక మీరు ఏమిటంటే గనక తోటకూర బెల్లాన్ని కలిపి పెట్టండి. శత్రువులు తగ్గుతారు, గొడవలు తగ్గుతాయి, చెడు పరిస్థితులు తొలగిపోతాయి, సకల దేవతల అనుగ్రహం సిద్ధిస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.